హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. మీ గురించి తెలుసుకోవటానికే లత దగ్గరకు పనిగట్టుకుని బయలుదేరాను. మిమ్మల్ని రౌడీ అని, దుర్మార్గుడని నా నోటికొచ్చినట్టు మాట్లాడాను. పాపం లతకు మీరంటే అంతులేని అభిమానం. నేను అలా మాట్లాడేసరికి సహించలేకపోయింది. నేను స్నేహితురాలనన్న విషయం కూడా మరిచిపోయి నన్ను కోప్పడింది. అతన్ని గురించి నీకేం తెలుసు? ఆయన ఇంద్రుడు, చంద్రుడు, దేవుడు అంటూ నీ గురించి ఏకదాటిగా అంత జ్వరంలోనూ 2 గంటల సేపు మాట్లాడింది. నేను వింటూ కూర్చున్నాను. మీ మాటలతోనే 3 గంటలు గడిచిపోయాయి. టైం మర్చిపోయాను అంది నవ్వుతూ. మంచి పని చేసావు గానీ స్కూటర్ మీద కూర్చో అన్నాడు ఆమె తల మీద చేత్తో కొడుతూ. లత మూలంగా ఈరోజు మిమ్మల్ని పొందగలిగాను. లతకు నేనెంతో రుణపడి ఉన్నాను అంది. కృతజ్ఞతలు చెప్పడానికి ఇప్పుడు మళ్ళీ లత వాళ్ళింటికి ఎడతావా అన్నాడు హాస్యంగా నవ్వుతూ. చీ పొండి అంది నవ్వుతూ. ఇంతకీ తమరు స్కూటర్ మీద కూర్చుంటారా లేదా అన్నాడు స్కూటర్ స్టార్ట్ చేస్తూ. నవ్వుతూ స్కూటర్ వెనక కూర్చుని అతని భుజాల చుట్టూ చేతులేసింది. గాలికి విచ్చలవిడిగా ఎగురుతున్న నీలుకురులు ఆమె భుజాల మీద కెరటాల్లా పరుచుకుంటున్నాయి. ఆమె శరీరం వెదజల్లుతున్న పరిమళం అతని మనసును చుట్టుముట్టింది. అతని వీపుకు ఆమె శరీరం, గుండెలు మెత్తగా తగులుతున్నాయి. ఆమె స్పర్శ, ఆ శరీరపు మెత్తదనం అతన్ని ఉత్తేజపరుస్తున్నాయి. ఇలాంటి క్షణాలు నా జీవితంలో వస్తాయనుకోలేదు. గాలికి ఎగురుతున్న జుట్టును ఎడమ చేత్తో పైకి నెట్టుకుంటూ అన్నాడు రాజశేఖర్. అతనితో కలిసి అలా ఎంత దూరమైనా ప్రయాణం చేయాలనిపించింది. మాధురీదేవి కిటికీకి దగ్గరగా కుర్చీ లాక్కుని కూర్చుంది. బయట సన్నగా వర్షం పడుతుంది. చినుకుల శబ్దం సంగీతంలా వినిపిస్తుంది. ఆ కిటికీకి ఎదురుగా కూర్చుంటే వీధిలో వచ్చిపోయే వాళ్ళంతా కనిపిస్తారు. ఒకే గొడుగు కింద ఒకరికొకరు హత్తుకుపోయినట్టుగా ఈ ప్రపంచంలో తామిద్దరే ఉన్నట్టుగా చూడముచ్చటగా వెళుతున్నారు ఒక జంట. అతను ఆమె తడవకుండా గొడుగును ఆమె వైపుకు వంచి తను తడుస్తూ నడుస్తున్నాడు. అతను తడవకుండా ఉండాలని ఆమె బలవంతంగా గొడుగును అతని వైపుకు తిప్పుతోంది. వాళ్ళను చూస్తుంటే మాధురి గుండె బరువెక్కింది. తను వాళ్ళలా ఈ జీవితంలో ఒక్కరోజు కూడా గడపలేను కదా అని బాధపడింది. భర్త సుఖం లేకపోయినా తనకంటూ ఒక బాబో పాపో అయినా ఉంటే వాళ్ళ కోసమైనా కాలక్షేపం చేస్తూ వాళ్ళ కోసమైనా బ్రతకవచ్చు. తనకు ఆ అదృష్టం కూడా లేదు. డాక్టర్ రమ్మని ఫోన్ చేసిన విషయం గుర్తుకొచ్చి లేడీ డాక్టర్కి ఫోన్ చేసింది. వర్షం మూలంగా పేషెంట్స్ ఎక్కువ మంది రాలేదు. ఇప్పుడు ఖాళీగా ఉన్నాను. నువ్వు రాగలిగితే నీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను, రా. రావటానికి వీలు లేకపోతే తర్వాత వీలు చూసుకుని రా అని ఫోన్ పెట్టేసింది. వెంటనే బయలుదేరింది. వర్షం అంత పెద్దగా లేదు. ఉండి ఉండి సన్నని జల్లులు పడుతున్నాయి.
టాక్సీలో నర్సింగ్ హోమ్ వెళ్ళింది. వర్షం కదా రావనుకున్నాను అంటూ చిరునవ్వుతో ఆహ్వానించింది డాక్టర్. మీరు ఫోన్ చేసిన తర్వాత రాకుండా ఉంటానా అంది నవ్వుతూ మాధురీదేవి. బాగా చిక్కిపోయావు, నీలో చాలా మార్పు వచ్చింది అంది ఆమెను నకసిక పర్యంతం పరిశీలనగా చూస్తూ డాక్టర్. విషాదంతో నిండిన చిరునవ్వు కదలాడింది ఆమె పెదవులపైన. మాధురి, నాకు తెలుసు నేను చెప్పిన విషయం నిన్నెంత మానసికమైన వేదన గురిచేసిందో. వెంటనే విశ్వనాథ్ గారికి ఫోన్ చేసి మాట్లాడాను. వాళ్ళ వాళ్ళకు చెప్పాను. వాళ్ళు కూడా మధుకు చెప్పామని, ఆమె ఒప్పుకుందని నాతో చెప్పారు. మధుని నేను మోసం చేయలేదు డాక్టర్, వాళ్ళ వాళ్ళే స్వార్థంతో ఆమెను మోసం చేశారంటూ అతను కూడా చాలా బాధపడ్డాడు. నిజమే డాక్టర్, మా అమ్మా నాన్న లాంటి తల్లిదండ్రులు నాకు మాత్రమే ఉన్నారు, ఇంకెవరికీ అంత గొప్ప తల్లిదండ్రులు ఉండరు అంది వేదనగా. సారీ మాధురి అంది అనునయంగా. ఆ అనునయానికి మాధురికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ విషయమే నీతో మాట్లాడాలని ఫోన్ చేశాను. చెప్పండి డాక్టర్. నేను ఈ విషయం ఒక డాక్టర్గా చెప్పటం లేదు, సాటి స్త్రీగా చెప్తున్నాను. నువ్వు ఒప్పుకుంటే ఆ తర్వాత నేను విశ్వనాథ్ గారిని ఒప్పిస్తాను మాధురి చేతి మీద తన చేతిని వేస్తూ అంది. Thank you doctor. చూడు మాధురి, నీ భర్తకు తండ్రి అయ్యే అవకాశం లేదు కానీ ఆ అవకాశం నీకుంది కదా. మాధురీదేవి విశాల నయనాలు మరింత వెడల్పయ్యాయి. డాక్టర్, ఆయనకి లేని అవకాశం నాకుండి మాత్రం ఏం ప్రయోజనం? అది ఒకనాటి మాట. ఈరోజు సైన్స్ ఎంతగా అభివృద్ధి చెందిందో నీకు తెలుసుగా. అంటే వేరే వ్యక్తి ద్వారా తల్లిని కావటమా? అవును. ఆకాశంలో ఎగిరినంతసేపు పట్టలేదు రెక్కలు తెగి కింద పడడానికి. డాక్టర్ మాటలు క్షణం క్రితం ఎన్నో ఆశలు రేపాయి. ఆ ఆశల్ని మరు నిమిషంలోనే నిర్జీవం చేశాయి. నేను బొంబాయి వెళ్తున్నాను. మా అక్కగారు అక్కడ డాక్టర్గా పనిచేస్తున్నారు. ఇటువంటి కేసులకు ఆమె ప్రత్యేకత. వస్తానంటే నిన్ను బొంబాయి తీసుకెళ్తాను లేదా అంటూ ఆర్దోక్తిగా ఆగిపోయింది డాక్టర్. మన నర్సింగ్ హోంలో కూడా నీకు అలాంటి ట్రీట్మెంట్ ఇవ్వవచ్చు. బొంబాయిలోనైతే నీకు పుట్టే బిడ్డకు తండ్రెవరో తెలుసుకునే అవకాశం ఉండదు. ఇక్కడైతే ఇప్పుడు కాకపోయినా ఇంకా కొంతకాలానికైనా నీ బిడ్డ తండ్రిని గురించి తెలుసుకోవాలని ప్రయత్నిస్తావు. అందుకే బొంబాయి తీసుకెళ్తామని అంటున్నాను. ఆమె కళ్ళల్లో నిలిచిన కన్నీటి చుక్కలు చెంపల మీదకు జారాయి. మాధురి, పరాయి మగాడితో నిన్ను అక్రమ సంబంధం పెట్టుకోమంటలేదు. ఒక పేషెంట్కు రక్తం ఎక్కించడం తప్పనిసరి అయినప్పుడు వేరే వాళ్ళ రక్తం తీసి పేషెంట్కి ఎక్కిస్తున్నాం కదా, ఇది అంతే. నువ్వు తల్లిని కావాలంటే ఇంతకు మించి మార్గం లేదు. బ్లడ్ అవసరమైతే ఇతరులది ఎక్కించినట్టే వేరే పురుషుడి వీర్యకణాన్ని నీ గర్భసంచిలో ప్రవేశపెడతాము. ఆ కణాల ద్వారా నువ్వు గర్భవతి అవుతావు అంతే. ఒకప్పుడు అది తప్పుగా భావించేవారు, ఇప్పుడు అలాంటిదేం లేదు. ఆ విషయాన్ని మామూలుగా తీసుకుంటున్నారు. అదీగాక ఇది అక్రమ సంబంధం లాంటిది కాదు. 9 నెలలు మోసి తల్లివయ్యి సహజమైన ఆనందాన్ని, మాతృత్వ మమకారాన్ని పొందుతావు. నీ పరిస్థితి నాకే జాలనిపించి ఇలా చేయాలనుకుంటున్నాను.
మాధురి, 50 సంవత్సరాలు నిండిన విశ్వనాథ్ గారు ఇంకెంత కాలం ఉంటారు? నీకు నిండా 25 సంవత్సరాలు కూడా లేవు. అటువంటప్పుడు నీ భవిష్యత్తును గురించి కూడా నువ్వు ఆలోచించుకోవాలి కదా. ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి ఆడజీవి మాతృత్వాన్ని పొందాలని తపన పడుతుంది. అటువంటిది మనిషివైన నీలో మాత్రం ఆ కోరిక ఉండదా? అందుకే చెప్తున్నాను, నీకంటూ ఒక బిడ్డ ఉండటం మంచిది. కొద్ది నిమిషాల తర్వాత నోరు కదిపింది మాధురీదేవి. నా గురించి నా కన్నవాళ్ళు కూడా ఆలోచించలేదు డాక్టర్, మీరు ఆలోచిస్తున్నారు. మీకెలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో కూడా నాకు అర్థం కావటం లేదు అంది కృతజ్ఞతగా. సాటి మనిషిగా ఈ మాత్రం నాకు చేతనైంది నేను చేయాలనుకుంటున్నాను మాధురి. నాకైతే ఈ క్షణం నుంచే ఆ ప్రయత్నం చేయాలనుంది డాక్టర్, కానీ అందుకైన ఒప్పుకోవాలి కదా అంది. ముందు నీ విషయం చెప్పు, తర్వాత ఆయన విషయం ఆలోచిస్తాను. కోరకుండానే నా పాలిట దేవతలా మీరు వరాన్ని ఇస్తానంటే నేను కాదంటానా? అసలు నాకింత సహాయం చేస్తామనే వాళ్ళెవరున్నారు? నీళ్లు నిండిన కళ్ళతో అంది. విశ్వనాథ్ గారిని నేను ఒప్పిస్తాను. Thank you doctor. మరో 10 నిమిషాలు మాట్లాడిన తర్వాత వెళతానని లేచింది మాధురీదేవి. వారం రోజులు గడిచాయి. డాక్టర్ గారు ఎప్పుడు ఫోన్ చేస్తారా అని క్షణాలు యుగాలుగా గడుపుతూ ఎదురు చూస్తుంది మాధురి. 10 రోజులైనా ఫోన్ చేయలేదు. విశ్వనాథ్ గారు ఎక్కడికో వెళ్ళి అరగంట తర్వాత వచ్చారు. ఆయన వచ్చేసరికి బెడ్రూమ్లో పడుకునింది మాధురీదేవి. మధు వస్తూనే అరిచారు. ఆయన గొంతు కంగుమంది. మళ్ళీ ఏం ప్రమాదం ముంచుకొస్తుందోనని ముందు వచ్చిందోనని వణికిపోయింది ఆమె. ఆయన అరిచిన అరుపుకు ఆమె ముఖంలో చూడటానికి కూడా ధైర్యం చాలలేదు ఆమెకు. ఆయన ముఖంలోకి. ఎందుకలా అరుస్తున్నారు? ఆ రోజు తర్వాత భూషణ్ రావు 4-5 సార్లు వచ్చినా తన బెడ్రూంలో నుంచి బయటకు రాలేదు. అతనితో మాట్లాడలేదు. ఏం జరగకపోతే ఎందుకలా అరుస్తారు అనుకుంటూ చెప్పండి అంది నిదానంగా. డాక్టర్ దగ్గరికి వెళ్ళావా? నిప్పులు కురిసే కళ్ళతో ఆమెను చూస్తూ అన్నాడు. వెళ్ళాను. ఎందుకెళ్ళావు? రమ్మని ఫోన్ చేస్తే వెళ్ళాను. నాతో ఎందుకు చెప్పలేదు? డాక్టర్ రమ్మంది, వెళ్ళాను. ఇంత చిన్న విషయం కూడా మీకు చెప్పాలని నాకు తోచలేదు. డాక్టర్తో ఏం చెప్పావు? నేనేం చెప్పలేదే. నోర్ముయ్. కారణం లేకుండా ఎందుకలా అరుస్తారు? కారణం లేదా? ఉరిమినట్టుగా ఆమెను చూస్తూ అన్నాడు. ఇంకో మగాడి ద్వారా నన్ను తల్లిని చేయండని ఆ డాక్టర్ ముందు మొరపెట్టుకున్నావా అన్నారు వ్యంగ్యంగా. ఒక విధమైన మొండిధైర్యం చోటు చేసుకుందామెలో. డాక్టర్కు తనకు జరిగిన సంభాషణంతా చెప్పింది. నువ్వు ఏ అనామికుడి ద్వారానో బిడ్డను కంటే ఆ బిడ్డకు నేను తండ్రినని చెప్పుకోవాలా? నా ఇంట్లో పెంచి నా ఆస్తిలో వాటా ఇవ్వాలా? ఆ పని నేనే చేస్తానని అనుకున్నావా? చెయ్యరని నాకు తెలుసు మొండిగా అంది. తెలిసి డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు? నాకుగా నేను వెళ్ళలేదు, రమ్మని ఫోన్ చేస్తే వెళ్ళాను. ఏదైనా ఒకటేగా వెళ్ళాను. వెళితే తప్పేముంది? నేనేదో చేయరాని నేరాన్ని చేసి పట్టు నట్టు దోషిలా నిలబెట్టి మాట్లాడతారెందుకు? పెళ్ళై గౌరవనీయమైన వ్యక్తికి భార్యగా ఉంటూ మరో మగాడి ద్వారా బిడ్డను కనాలనుకోవటం తప్పు కాదా? ఎలా అవుతుంది? You shut up. నన్ను తల్లిని చేసే అర్హత మీకు లేనప్పుడు నేను మరొకరి ద్వారా తల్లిని కావాలనుకోవటం తప్పులేదు. మధు, మీకు కూతురుంది కాబట్టి పిల్లలు అక్కర్లేదు. నాకెవరూ లేరు కదా.
అలాంటప్పుడు నాకు కూడా ఎవరో ఒకరు ఉండాలి కదా. ఈ మాటలన్నీ ఎప్పుడు నేర్చావు? నేను పొరపాటుగా మాట్లాడటం లేదు. నేను పరిపూర్ణమైన స్త్రీని. నేను తల్లిని కావాలి. ఎలా? అందుకోసం నేను అక్రమ సంబంధం పెట్టుకుంటాననటం లేదే. గుట్టుచప్పుడు కాకుండా మీ పరువు ప్రతిష్టలకు భంగం కలగని విధంగా తల్లిని కావాలనుకుంటున్నాను. ఇందులో తప్పేం లేదుగా. ఎందుకు బరితెగించావు? భూషణరావుతో మాట్లాడినందుకు నన్ను అవమానించి అనరాని మాటలన్నారు. అంతకు మించిన విషయం కాదుగా ఇది. ఆ విషయాన్నే సహించలేని వాడిని ఇదెలా ఒప్పుకుంటాననుకుంటున్నావు? అతను నా గురించేదో వాగితే దాన్ని నిజమని నమ్మారు. డాక్టర్ గారేదో చెప్తే నే వెళ్ళి ఆమెతో మొరపెట్టుకున్నాననుకుంటున్నారు. ఎవరేది చెప్తే దాన్ని గుడ్డిగా నమ్మేయటమేనా? మీకు చేతనైతే నన్ను తల్లిని చేయండి. అది చేతకాకపోతే అవకాశాన్ని కల్పించండి. నేనేం పాపం చేశానని గొడ్రాలుగా మిగిలిపోవాలి? నాలో ఏం లోపం ఉందని ఒంటరిగా ఉండిపోవాలి? మాధురి, నువ్వింతవరకు నా మంచితనాన్ని చూశావు. నా అసలు రూపాన్ని చూసి ఉన్నట్టయితే ఇంత నిర్భయంగా మాట్లాడేదానివి కాదు. పేదింటి దానివనే జాలితో డబ్బుతో అనుభవించాల్సిన సుఖాలన్నింటినీ నీకు అందుబాటులో ఉంచాను. ఏ సుఖం తెలియని దానికి ఒక్కసారిగా అన్ని సుఖాలు అందుబాటులోకి వచ్చేసరికి ఏం చేయాలో, ఎలా ఉండాలో, ఎంతవరకు ఉండాలో మర్చిపోయి నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావు. నువ్వు ఆడించినట్టల్లా ఆడే అమాయకుడు కాదు ఈ విశ్వనాథ్. ఇంకెప్పుడు ఇటువంటి సంభాషణ నా ముందుకు తీసుకురాకు. డాక్టర్తో ఆ విషయమే చెప్పొచ్చాను. మాధురీదేవిలో సహనం చచ్చిపోయింది. మాతృత్వాన్ని పొందాలన్న కోరిక ఆమెలో బలీయంగా ఉంది. అందుకే ఆయన్ని ఎదిరించి మాట్లాడగలుగుతుంది. ఏమండి, ఒక్కసారి తల్లినయ్యే అవకాశాన్ని నాకు కల్పించండి. ఇంకెప్పుడూ అటువంటి కోరిక కోరను. నాకు పుట్టే బిడ్డను మీరెత్తుకుని తండ్రిగా లాలించనవసరం లేదు, పోషించనవసరం లేదు. నేను చదివిన చదువుకు ఏదో ఒక ఉద్యోగం సంపాదించుకుని నా బిడ్డను నన్ను నేను పోషించుకుంటాను. మీ గౌరవానికి భంగం కలగని విధంగా నా బిడ్డను పెంచుకుంటాను. మీ ఆస్తిలో ఒక్క నయా పైసా కూడా నాకు పుట్టే వాళ్ళకి ఇవ్వద్దు. మీకున్న ఆస్తిపాస్తులన్నింటినీ విజయ్ పేరు రాసి రిజిస్టర్ చేయించండి. మీ ఆస్తితో నాకు సంబంధం లేదని నేను కాగితం రాసిస్తాను. ఈ ఒంటరి బ్రతుకుని నేను బ్రతకలేను. దయచేసి ఒక్కసారి నాకు తల్లినయ్యే అవకాశాన్ని కల్పించండి అంటూ ఏడుస్తూ రెండు చేతుల్లో ముఖం దాచుకుంది. నెమలికంట్లో నీరు కారితే వేటగాడు జాలిపడతాడా? మాధురి ఎన్నో విధాలుగా ప్రాధేయపడాలో అన్ని విధాలుగా ప్రాధేయపడింది. అయినా విశ్వనాథ్ గారి మనసు కరగలేదు. ఆమెను చేదరించుకున్నారు, అసహించుకున్నారు, పతితనన్నారు, కొలట అన్నారు. ఈటెల్లాంటి మాటలతో ఆమెను పొడిచి పొడిచి చంపారు. అయినా మాధురి తన మొండిపట్టును వదలలేదు. చివరగా ఆయనన్న మాట ఆమె నిలువునా దహించేసింది. నువ్వు ఎవడి ద్వారానో కడుపు తెచ్చుకుని బిడ్డన కంటే ఆ తర్వాత నీతో కాపురం ఎలా చేయాలి? నిన్ను దగ్గరకు తీసుకున్నప్పుడల్లా నువ్వు ఎవడి ద్వారానో కడుపు తెచ్చుకుని బిడ్డను కన్నావని గుర్తుకొస్తుంది. దానిని భరించటం ఎలా అన్నారు వ్యంగ్యంగా. ఇప్పుడు మాత్రం మీరు నాతో కాపురం చేస్తున్నారా? నాతో నాతో అస్సలు మీరు కాపురమే చేయొద్దు. అంటే లోకానికి మాత్రమే మీకు భార్యగా ఉంటాను, ఇంట్లో మాత్రం మీ ఇంటి పని మనిషిగా ఉంటాను. ఏడుస్తూ భర్త పాదాల మీద వాలిపోయింది మాధురి. కాళ్ళు లాక్కొని అవతలికి వెళ్ళిపోయారు విశ్వనాథ్ గారు. హతాశురాలైందామె. ఆ రోజు విశ్వనాథ్ గారు కాంట్రాక్ట్ పూర్తయిన సందర్భంగా పార్ట్నర్స్కు, ఇంజనీర్స్కు, ముఖ్యమైన ఫ్రెండ్స్ అందరికీ డిన్నర్ ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథి ఫణిభూషణరావు మనసులో అతన్ని ద్వేషిస్తూ పైకంతా మామూలుగా స్నేహంగా విశ్వనాథ్ గారు ఎలా ఉండగలుగుతున్నారో ఎంత ఆలోచించినా మాధురీదేవికి అర్థం కావట్లేదు. ఆలోచిస్తూ కూర్చున్న ఆమె దగ్గరకొచ్చి, మధు, స్నానం కూడా చేయకుండా ఇంకా అలాగే కూర్చున్నావేం? భోజనానికి వస్తున్న వాళ్ళందరూ మనకు కావలసిన వాళ్ళు, పని వాళ్ళతో వడ్డించడం బాగుండదు, నువ్వే స్వయంగా వడ్డించాలి. త్వరగా స్నానం చేయి, టైం అవుతుంది అని హడావిడిగా వచ్చి అంత వేగంగా వెళ్ళిపోయారాయన. ఆలస్యం చేస్తే మళ్ళీ ఆయన కోపం వస్తుందేమోనన్న అనుమానంతో వెంటనే లేచి షాంపూతో తలారా స్నానం చేసి తడి జుట్టు తుడిచి క్లిప్ పెట్టి జుట్టును జడల్లుకోకుండా వదిలేసింది. తెలుపు మీద నలుపు చుక్కలున్న కాశ్మీర్ సిల్క్ చీర కట్టుకుంది. దొడ్లో పూసిన జాజులన్నీ రోజూ కోసి మాల కట్టి ఉంచుకుంది. వంట మనిషి విజయ జుట్టు భుజాల వరకు ఉండేలా కట్ చేయించుకుంది. జడ వీలవదు, రబ్బరు బ్యాండ్ పెట్టుకుంది. అందువలన పూలు పెట్టుకోదు. రోజూ కట్టి ఉంచే మాలను ఇష్టమైతే మాధురీదేవి పెట్టుకుంటుంది, లేకపోతే అలాగే ఎండిపోతాయి. ఆ మాలను తలనిండుగా పెట్టుకుంది. అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ బరువుగా నిట్టూర్చింది. ఎంత అందంగా ఉన్నా, ఆ అందాన్ని ఎంత ఆకర్షణీయంగా అలంకరించుకున్నా ఎవరు చూసి ఆనందించడానికి అనుకుంటూ అక్కడి నుంచి కదిలింది. ఫణిభూషణరావు మాత్రం తన వికృతమైన చూపుల్ని విసురుతూనే ఉన్నాడు మాధురి వైపు. అతన్ని పురుగును చూసినట్టుగా చూసి ముఖం తిప్పుకుంది. వంట మనిషి నీట్గా వంటకాలన్నీ టేబుల్ మీద సర్దిపెట్టింది. అందరూ రాగానే డిన్నర్ మొదలైంది. వంట మనిషి సాయంతో అందరికీ తనే స్వయంగా వడ్డించింది మాధురి. తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలంటారు, కానీ నేను మాత్రం తింటే మన అమ్మాయి మాధురి చేతి వెంటనే తినాలంటానే. ఏమ్మా, ఇంత చక్కగా వంట చేయటం ఎక్కడ నేర్చుకున్నావు? ఎంతో ప్రేమగా ఆప్యాయంగా ఆమె వైపు చూస్తూ భూషణరావు అడుగుతుంటే షాక్ అయిపోయిందామె. ముసలినక్క, అమ్మాయి అంటూ అందరెదుట ఎంత అభిమానంగా కన్నకూతుర్ని పిలిచినట్టుగా పిలుస్తున్నావు. నలుగురు ఉన్నప్పుడు ఇలాగా, ఎవరూ లేనప్పుడు అలా వేధిస్తావా? నా ముందే ఇలా మాట్లాడిన వాడివి నా చాటుగా ఇంకెంత లౌక్యంగా మాట్లాడి విశ్వనాథ్ గారి దగ్గర నన్ను దోషిగా నిలబెట్టావు. నువ్వింత తెలివైన వాడివి కాబట్టే ఆయన నమ్మించగలిగావు. నువ్వు పాము కంటే ప్రమాదకరమైన వాడివి. నీ నీడలో ఉన్న ఆయన్ని ఏదో ఒకరోజు కాటువేయక మానవు. నీ నక్క వినయాలు ఆయన నిజమనుకుంటున్నారు. భూషణరావు ఏదో ఒకరోజు నా చేతిలోనే నీకు చావు రాసిపెట్టుంది, అందుకే ప్రతిసారీ నన్ను ఇలా రెచ్చగొడుతున్నావు అనుకుంది మనసులో కసిగా. మీరు చాలా అదృష్టవంతులు విశ్వనాథ్ గారు. అందమైన భార్య, ఆమె తయారు చేసి పెట్టే రుచికరమైన భోజన, ఇంతకంటే మగవానికి ఇంకేం కావాలి?
రామారావు గారు చెప్పింది నిజమే విశ్వనాథ్ గారు. 5 లక్షల కట్నంతో వచ్చిన నా భార్యకు వంట చేయటం వడ్డించడం చేతకాదు. రోజూ పనివాళ్ళు వంట తిని తిని నాలుక చప్పబడిపోయింది. ఈరోజు మీ ఇంట్లో ఈ వంటకాలు భోంచేస్తుంటే చిన్నతనంలో తిన్న మా అమ్మ చేతి వంట గుర్తుకొచ్చింది. ఇంత మంచి భోజనం పెట్టినందుకు thanks అమ్మా అన్నాడు ఒక ఇంజనీరు. భోజనానికి వచ్చిన వాళ్ళంతా తృప్తిగా భోంచేసి మాధురీదేవికి కృతజ్ఞతలు చెప్పి వెళ్లారు. అందరూ వెళ్ళిన తర్వాత వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళాడు భూషణ్ రావు. విశ్వనాథ్ గారికి భోంచేయగానే.